హలో ఫ్రెండ్స్, నేను మీకు పెసరపప్పు వడియాలు, శనగపప్పు వడియాలు చూపెడతాను చూడండి. ఇది అచ్చం మనం వడలు తింటాం కదండి, అలాగే ఉంటుంది. పులుసు పెట్టుకుంటే రెడీమేడ్ లాగా అనుకోండి. ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్నవి పెసరపప్పు శనగపప్పు నానబెట్టుకొని బాగా కడుక్కొని రెండింటిల్లో ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, తగినంత ఉప్పు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర ఆకుంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఇవి వేసుకొని మనం వడియాలు, పిండి వడియాలు, మినపప్పు వడియాలు ఎలాగో పెట్టుకుంటాం కదా, అలాగే పెట్టుకునేదండి. ఇలా అన్నీ మిక్సీకి వేసేసి, గ్రైండర్ ఉంటే గ్రైండరు, మిక్సీ ఉంటే మిక్సీ, ఏది మనకి పాసిబుల్ అయితే అది అనుకోండి. నేను మిక్సీకి వేసుకున్నానండి. ఇది పెసరపప్పు పిండి అండి, ఇందాక చూపెట్టింది శనగపప్పుది. రెండిటిల్లో సేమ్ ప్రాసెస్ అండి. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ధనియాలు, ధనియాల పొడి కానీ ధనియాలు కానీ వేసుకొని పిండి కలుపుకోవాలండి. రెండిటిల్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. దీన్ని నేను ఒక ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకుంటున్నానండి, తీసుకోవడానికి బాగుంటుంది. ఇది పులుసు చేసుకోవచ్చు, తీగూరలాగా చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. కోడిగుడ్లు ఇవి వేసి పులుసు చేసుకోవచ్చు. ఇది పెసల పిండితో చేసిన వడియం అండి. చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. నేను అనుకోలేదు ఇలా ఉంటుందని, ట్రై చేద్దామని పెట్టాను ఫస్ట్ టైము. చాలా బాగుంది, మా ఇంట్లో అందరికీ నచ్చింది. ఇది వచ్చేసి శనగపప్పు వడలండి. ఇవి చాలా బాగున్నాయండి. మనకి మసాలా వడల పులుసు అప్పటికప్పుడు చేసుకునేది ఎలా ఉందో అలాగే ఉంది, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి చేసి. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలండి. ఓకేనా ఫ్రెండ్స్.